మొక్క సొరకాయ మొక్క కాదమ్మా, దోసకాయ మొక్క కాదు, మాంసం ముక్క తగిలితే వాక్యం బాగున్నా బాగకపోయినా, పాటలు బాగున్నా బాగకపోయినా అప్పుడు అంటారు, అబ్బా మీటింగ్ ఎంత గుర్ర ఏంటారా అమ్మా. ఈ ఆత్మ కొత్తగా మన మీదకి వచ్చింది కాదమ్మా, తరతరాల నుండి. మోషన్న తరతరాల నుండి ఇది వంశపారంపర్యంగా వస్తున్న మహా గొప్ప కృప. వాళ్ళు కొండల దగ్గర మాంసం తిన్నారట. ఒకసారి చెప్పండి, ఎబినేజరేనా? ఏమన్నా గుర్తొచ్చిందా? ఆ దొబ్బనానికి ఇక అంతటితో ఆపేద్దాం. వండుతూనే ఉన్నారు, వండుతూనే ఉన్నారు, మూత తీస్తున్నారు, గరిటె పెడుతున్నారు, ముక్కలు తీస్తున్నారు, తింటున్నారు. భోజనాన్ని కూర్చునే లోపు సగం కొండ అయిపోయింది. విచిత్రం ఏంటో తెలుసా? వాళ్ళ మీద ఉన్న కృపే. మరి మంది కూడా అదే కదా. వాళ్ళేమో శరీర సంబంధమైన యూదులు, మనమేమో అది సావదు కదా అంత తొందరగా. సరే వినండి, వీళ్ళు మాంసం కోసం ఏడ్చారు. మాంసం కోసం ఏడిస్తే మోషే చేసిన ప్రార్థన చూడండి ఒకసారి, నా వైపు చూడండి, ఈ మాట దయతో గమనించండి. సంఖ్యాకాండం 11వ అధ్యాయం, 11వ అధ్యాయం 18వ వచనం నుంచి 22వ వచనం వరకు మోషే మాట్లాడుతున్న మాట, అరే ఒక ఆత్మీయుడు ఇలాంటి మాటలు మాట్లాడవచ్చా అన్నట్లుగా ఉంటుంది. ఒక విశ్వాస వీరుడు నోట నుంచి ఇలాంటి మాటలు రావచ్చా అన్నట్లుగా ఉంటుంది. రైట్, నాతో కలిసి చెప్పండి. నీవు జనములను చూసి ఇట్లనుము, మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరచుకొనుడి, మీరు మాంసము తిందురు. యెహోవా వినునట్లు ఏడ్చి, మాకు ఎవరు మాంసం పెట్టెదరు? ఐగుప్తులో మాకు బాగుగానే జరిగినదని మీరు చెప్పుకొంటిరి. ఏం చెప్పుకుంటున్నారు? ఏమంట? మరి ఐగుప్తులో బాగుంటే ఎందుకు దేవునికి మొరపెట్టినట్టు? మరి ఐగుప్తులో అంతా బాగుంటే ఎందుకు నిట్టూర్పులు విడిచినట్టు? కొంతమంది చూడండి, దేవుని దగ్గరకు వచ్చి ఎన్నో అద్భుతాలు అనుభవించి దేవుని మహిమను అనుభవిస్తూ చిన్న కష్టం రావటంతో దరిద్రం గుర్తుకు తోస్తారు. ఏంటో తెలుసా? మాకు లోకంలో ఉన్నప్పుడే గుర్తుంది, లోకంలో ఉన్నప్పుడే బాగుంది, దైవము కాని వాటిని ఆరాధించేటప్పుడే బాగుంది, ఐగుప్తులో ఉన్నప్పుడే మాకు బాగుందని హేయమైన, నేనంట లజ్జాకరమైన మాట కొంతమంది మాట్లాడతారు. నా ప్రభు బిడ్డలారా, మిమ్మల్ని అడుగుతాను, యేసయ్య దగ్గరకు రాకమునుపు మీ స్థితి బాగుందా? యేసయ్య దగ్గరకు వచ్చిన తర్వాత బాగుందా?
బాగుంటాం కాదు, నోటి మాటలతో చెప్పుకోలేనంత ముగ్ధ మనోహరంగా మన బ్రతుకులు తీర్చిదిద్దాడు. శిథిలాలలో నుంచి శిఖరాల మీద దేవుడు కూర్చోబెట్టాడు. పెంట కుప్పల మీద నుండి లేవనెత్తి ఊహకు మించిన స్థితిలో ఒక్కొక్క కుటుంబాన్ని దేవుడు నిలవబెట్టాడు. కొన్నిసార్లు నీ జీవితంలో ఎదురయ్యే చిన్న కష్టాన్ని బట్టి లోకస్తులు బ్రతికే బాగుంది, తాగుబోతుడు బ్రతికే బాగుంది. ఒక అమ్మాయి వచ్చి అంటది, ఏమంటుందో తెలుసు, అన్నయ్య ఈయనతో నేను ఆగలేకపోతున్నాను అన్నయ్య, అస్సలు నాకు మీరు ఎట్టయినా గట్టిగా ప్రార్థన చేసి నాకు విడాకులు ఇచ్చేటట్టు ప్రార్థన, ఇట్టాటి పాపం నేను కట్టుకోలేను తల్లి. అన్నయ్య నా బాధ ఏం తెలుస్తుంది? నేను అడిగా, అమ్మ బ్రదర్ ఏమన్నా తాగుబోతా? కాదన్నయ్య. బ్రదర్ ఏమన్నా తిరుగుబోతా? అయ్యయ్యయ్యో, ఎప్పుడు బైబిల్ ప్రార్థన, ఎప్పుడు బైబిల్ ప్రార్థన. మరి బైబిల్ ప్రార్థన అయితే ఎందుకు విడాకులమ్మా? అమ్మ డ్యూటీకి సరిగ్గా వెళ్ళడా? అయ్యో కష్టజీవన్న రెక్కల ముక్కలు చేసుకుంటాడు. అమ్మ కట్నం కోసం ఏమైనా సాధిస్తాడా? అన్నయ్య ఆయన సాధించే మనిషి కాదన్నయ్య, సతాయించే మనిషి అంతకంటే కాదన్నయ్య. మరి ఇవన్నీ కానప్పుడు ఎందుకమ్మా నీకు విడాకులు అంటది. ఆ తాగుబోతు భర్త దొరికినా నయమేనన్నా. నయమా? ఆ తాగుబోతు భర్తను కలిగిన చెల్లి దగ్గరికి వెళ్ళి చూడండి, గుండె కోత. ఇంతకీ నీ బాధ ఏంటమ్మా అన్నాను. అన్నయ్య ఆయనకి అమావాస్యకి పున్నానికి కోపం వస్తుంది అన్నయ్య, కోపం వచ్చిందంటే కట్టలు తెంచుకొని వస్తుంది అన్నయ్య. ఈ మధ్య ఎప్పుడు వచ్చిందమ్మా? అన్నయ్య నిన్నే కోపడ్డాడు అన్నయ్య. నిన్నకు ముందు ఎప్పుడు కోపడ్డాడు అన్న? 6 నెలల క్రితం కోపడ్డాడు. 6 నెలలకు ఒకసారి కదమ్మా, కొంచెం భరించవచ్చు కదా అంటే, ఆ తాగుబోతాడే నయమన్నయ్య, ఆ తిరుగుబోతాడే నయమన్నయ్య. నేను ఇందాకే చెప్పే కదా, సమస్య నీకు ఎదురైనప్పుడు దాన్ని ఎదుర్కొనే సామర్థ్యం దయచేయి ప్రభువా, ఈ ప్రార్థన ఉండాలి. కానీ ఆ తాగుబోతుడే రైటు, ఆ తిరుగుబోతుడే రైటు, లోకమే నాకు రైటు, ఐగుప్తులో ఉన్నప్పుడే నాకు రైట్ అని ఇలాంటి దరిద్రపు మాటలు దేవుని దగ్గర అనుకుందుముగాక. ఎంత బరువైనా ప్రార్థించు, ఆ పని చేయటానికి సామర్థ్యాన్ని దేవుడే కలుగు చేస్తాడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. సరే, వాళ్ళు అన్న మాట ఏమన్నారట? మాకు ఐగుప్తులో బాగుగానే జరిగిందని మీరు చెప్పుకుంటారు గనుక యెహోవా మీకు మాంసం ఇచ్చును, మీరు మాంసము పెద్దగా పెద్దగా, అసలు ఎక్కడి నుంచి చెప్పండి రా తల్లే, 19వ వచనం నుంచి పెద్దగా, ఒక్క దినము కాదు, పెద్దగా 2 దినములు కాదు, 5 దినములు కాదు, 10 దినములు కాదు, 20 దినములు కాదు, ఒక నెల పాటు. ఉదయం టిఫిన్ మాంసమే, మధ్యాహ్నం భోజనం మాంసమే, అదే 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 అది కూడా రాత్రిపూట భోజనం మాంసమే, ముప్పూట 3 పూటలు ఇంటూ 30 రోజులు.
3 పూట్ల మీరు భోజనమే చేస్తారు, 30 రోజులు మాంసమే తింటారు అని చెప్పి, అనగా అది మీ నాసికా రంధ్రాలలో నుండి వచ్చి మీకు అసహ్యము పుట్టు వరకు దాన్ని తిందురు. ఎలయనగా మీరు మీ మధ్య నున్న యెహోవాను నిర్లక్ష్యము చేసి ఆయన సన్నిధిని ఏడ్చి ఐగుప్తులో నుండి ఎందుకు వచ్చితమని అంటే. Right, next. అందుకు మోషే, నేను ఈ జనముల మధ్య ఉన్నాను, వారు 6 లక్షల పాదాచారులు, వారు నెలదినములు తిను వరకు వారికి మాంసం ఇచ్చేదనని చెప్పితివి. వారు తృప్తిగా తినునట్లు వాని నిమిత్తము గొర్రెలను పశువులను చంపవలెనా? వారు తృప్తిగా తినునట్లు సముద్రపు చేపలనియు వారి నిమిత్తము కూర్చవలెనా? నేను కూర్చాలా అని అడుగుతున్నాడు. ఏమంటున్నాడు? అయ్యా, నెల రోజుల పాటు మాంసం తింటారు అని వాళ్ళకి చెప్పమన్నావు, రేపు పరిశుద్ధపరుచుకోండి అని చెప్పావు, వాళ్ళు పరిశుద్ధపరుచుకున్నారు. ఇప్పుడు మాంసం రాలా, నీదేముంది చెప్పి మాయమైపోయావు. అక్కడ ఒక మాట అంటాడు, నేను వారి మధ్యలో ఉన్నా. విన్నారు ఇక్కడ నా మాట అర్థమవుతుందా? నేను వారి మధ్యలో ఉన్నా. ఇప్పుడు మాట ఇచ్చి నీవేమో మాయమైపోతావు, నీ మాట వాళ్ళకి చెప్పి నేనేమో వాళ్ళ మధ్యలో ఉంటా. మాంసం రాకపోతే చెప్పాలి, మాంసమే కనుక రాకపోతే అయ్యా నన్ను గ్రిల్డ్ చికెన్ చేసుకుంటారయ్యా. ఒక్కొక్కడు స్పూన్ తీసుకొని వచ్చి కిందే మంట పెట్టి నీకేమయ్యా చెప్పి మాయమైపోతావు. 6 లక్షల పాదాచారులు, వాళ్ళ మధ్యలో నేనున్నా. అయ్యా వీళ్ళ కోసం నేను చేపలు ఎక్కడ సమకూర్చేది? ఒకసారి నా వైపు చూడండి, నేను సమకూర్చాలా, నేను గొర్రెలు తీసుకురావాలా అంటే ఇంతకాలం మోషే ఏమనుకుంటున్నాడు? గడిచిన 40 సంవత్సరాలు ఇశ్రాయేలీల భారం అంతా మోసింది మోషేనా? ఎర్ర సముద్రాన్ని 2 పాయలుగా చీల్చింది మోషేనా? మారాను మాధుర్యంగా మార్చింది మోషేనా? చెప్పాలి సార్. బండలో నుంచి నీళ్లు రప్పించింది మోషేనా? 40 లక్షల మంది ఇశ్రాయేలీల దాహాన్ని తీర్చింది మోషేనా? ఎర్ర సముద్రాన్ని 2 పాయలుగా చీల్చి ప్రజలందరూ చూస్తుండగా దాటిపోయేటట్లుగా చేసింది మోషేనా? మోషే చేశారా? మోషే దేవుడు చేశాడా? చెప్పాలి చెప్పాలి. మోషే చేశాడా? మోషే దేవుడు చేశాడా? ఇవన్నీ జరిగించింది దేవుడు కదా. బిడ్లారా, ఎప్పుడు ఎంతకాలం ఈ బరువు నేను మోయాలి అని అనొద్దు. ఎందుకో తెలుసా? ఇంతకాలం ఈ బరువు అంతా మోసింది దేవుడే.
పెంట కుప్పల మీద నుంచి నన్ను లేవనెత్తింది దేవుడే. పిడికడి మెతుకులు కూడా గతి లేని స్థితిలో నుంచి లేవనెత్తి 10 మంది ఆకలి తీర్చే స్థితిమంతుడిగా మార్చింది దేవుడే. ఈ స్థాయికి తీసుకొచ్చింది దేవుడే. ఈ స్థితికి నడిపించింది దేవుడే. ఇంతకాలం ఏ దేవుడు నడిపించాడో రాబోయే కాలములో ఎదురు కాబోయే ప్రతి సమస్యను ఆ దేవుడే పరిష్కరిస్తాడు. ఆకాశం నుంచి ఏ దేవుడు మన్నాను కురిపించాడో అదే దేవుడు ఈ ప్రజలకు సరిపడా మాంసాన్ని దేవుడిస్తాడు అనే మోషే అనకుండా ఏం చేస్తున్నాడు? విశ్వాసంలో సన్నగిల్లాడు. ఎందుకో తెలుసా? విసిగిపోయాడు. బిడ్డలారా, ఈ మాట పట్టుకోండి. ఎప్పుడైనా మానసికంగా విసిగిపోతే విశ్వాసంలో సన్నగిల్లిపోతాం. అందుకని ఎప్పుడు జీవితంలో విసుగు రానివ్వకు. నేను పదే పదే చెప్తున్నా, ఎంత పనైనా, ఎంత కష్టమైనా, ఎంత రోగమైనా, ఎంత ఇబ్బంది అయినా, ఎంత సమస్య అయినా భరించే శక్తి నాకు దయచేయ్యా. శోధన కలుగు చేస్తాడు. ఆ శోధనను తప్పించుకునే మార్గం కూడా దేవుడే కలుగు చేస్తాడు. నెల రోజుల పాటు మీకు మాంసం ఇస్తానంటే, అయ్యా ఎక్కడి నుంచి తీసుకొచ్చేదయ్యా మాంసం, ఇంతమందిని ఎట్లా నేను పోషించగలిగేదయ్యా అంటే, అక్కడ దేవుడు అంటాడు, మోషే, యెహోవా బాహుబలం ఏమైనా తక్కువైనదా? యెహోవా బాహుబలం ఏమైనా తక్కువైనదా? చూడు, ప్రజలను రేపు తమను తాము పరిశుద్ధపరచుకోమను, నేను సూచక్రియ జరిగిస్తానని చెప్తే, అరణ్యపు దిక్కు నుండి ఒక గాలి పుడితే మధ్యధరా సముద్రం నుండి క్రొవ్విన చెప్పాలి, క్రొవ్విన పూరేళ్ళు, కొవ్విన పూరేళ్ళు ఇశ్రాయేలీల పాళెంలో పడితే ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏరుకోవటానికి బయలుదేరారండి. అందరు నా వైపు చూడాల. ఒక్కొక్కరు ఏరుకోవటానికి బయలుదేరాడు. ఎంత క్రౌడ్ ఉందో చెప్పమంటారా? ఎంత కిటకిటలాడుతుందో చెప్పమంటారా? ఇప్పుడు ఆంధ్రాలో ఆర్టీసీ బస్సులు అసలు ఖాళీ ఉండలేదట. మా మగజాతి అన్యాయం అయిపోతుందంట. కూర్చుందామన్నా కుదరట్లా. మొన్న ఈ మధ్య చూశారు కదా, ఒక తల్లి చెప్పు తీసి మా బెదరకు పండగ చేసింది. ఆర్టీసీ బస్సు ఆంధ్రాలో తెలంగాణలో ఎట్లా కిటకిటలాడుతున్నాయో అంతకంటే కిటకిటలాడారు. ఇప్పుడు మాంసం ఏరుకోవటానికి బయలుదేరి వచ్చారు. ఒక విచిత్రమైన మాట చెప్పమంటారా? ఏరుకున్నవాడు ఏరుకున్నవాడికి ఏరుకున్నంత, చేసుకున్నవాడికి చేసుకున్నంత అంటారు చూసారా? ఏరుకున్నవాడికి ఏరుకున్నంత. ఈ ఏరుకునే బ్యాచ్లో తక్కువగా ఏరుకున్నవాడి లెక్క రాశారు. తక్కువగా ఏరుకున్నాడండి, తక్కువగా ఏరుకున్నవాడట 1.5 రోజు ఏరుకొని తక్కువ ఏరుకున్నవాడు 100 తూముల మాంసాన్ని తెచ్చుకున్నారంట. ఒకసారి పెద్దగా చెప్పండి, తూము అంటే 23 కిలోలు.
అక్క ఒక్క తూమంటే 23 కిలోలు, 23 ఇంటూ 23 ఇంటూ 100. నేను మొదట నమ్మలా, 2000 కిలోలకు పైగానా ఒక్కొక్కడు. అది తక్కువ ఏరుకున్న వాళ్ళంట, ఎక్కువ ఏరుకున్న వాళ్ళు వాళ్ళు ఎక్కడగొద్దు, దేవుడే రాయలా. విన్నారా? తక్కువ ఏరుకున్నవాడు 2300 కిలోల మాంసం ఏరుకున్నారంట. 2300 ఇంటూ 6000, సారీ 6 లక్షలు లెక్క వేయండి. క్యాల్కులేటర్ని అడిగితే నీకు దండం బాబు, ఇంత పెద్ద లెక్క నేను ఎప్పుడు చేయలేదంటది. విను, దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టాలే కానీ ఎట్టి సూచక క్రియ జరిగించటానికైనా నీ దేవుడు సమర్థుడు, నీ దేవుడు సమర్థుడు. హృదయపు లోతులో నుంచి మోకరించి, ప్రభువా నాకు ఈ సహాయం చేసి పెట్టవా, నా పిల్లల విషయంలో ఈ ఉపకారం చేసి పెట్టవా, ఇదిగో ఈ శ్రమను అనుభవిస్తున్న ఈ కొలిమిలో నుంచి బయటకు తీసుకురావని దేవుని సన్నిధిలో నువ్వు మొరపెడితే అడుగు సూచక్రియ, నువ్వు అడిగే సూచక్రియ ఊర్ధ్వలోకమంత ఎత్తైనదైనా పాతాళమంత లోతైనదైనా ఆ కార్యం చేయటానికి దేవుడు సమర్థుడు.
దేవుడు సమర్థుడు.
ఎప్పుడు విశ్వాసంలో సన్నగిల్లిపోకు.
విశ్వాసంలో
ఎప్పుడు సన్నగిల్లిపోతావో తెలుసా? చుట్టూతో ఉన్న పరిస్థితులను బట్టి ఎప్పుడైతే విసిగిపోతావో విశ్వాసంలో సన్నగిల్లుతావు. విశ్వాసంలో సన్నగిల్లకుండా ఉండాలంటే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చాడే, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చిన దేవుడే ఈ ప్రజలకు మాంసం కడుపు నిండా ఇవ్వగలడు.
రెండు పాయలుగా చీల్చిన దేవుడే ఈ ప్రజలకు మాంసం కడుపు నిండా ఇవ్వగలడు.
మారాని మాధుర్యంగా మార్చిన దేవుడే ఈ ప్రజల ఆకలి తీర్చగలడు.
మారాని మాధుర్యంగా మార్చిన దేవుడే ఈ ప్రజల ఆకలి తీర్చగలడు.
విశ్వసించు. దరిదాపుగా అప్పటికి కొన్ని సంవత్సరాల పాటు ఆకాశం నుండి మన్నాను కురిపించి కొన్ని సంవత్సరాల పాటు ప్రజలను పోషించాడే. ఈ ప్రజలను పోషించిన దేవుడే, మన్నాను కురిపించిన దేవుడే వీళ్ళ ఆశ కూడా తీర్చగలడని మోషే గనక గత కాలంలో దేవుడు జరిగించిన కార్యాలు గుర్తుకు తెచ్చుకుంటే హృదయపు లోతులో విశ్వాసం పొంగి పొరలటానికి దేవుడు కృప చూపిస్తాడు.
ఈ ప్రజలను పోషించిన దేవుడే, మన్నాను కురిపించిన దేవుడే వీళ్ళ ఆశ కూడా తీర్చగలడని మోషే గనక గత కాలంలో దేవుడు జరిగించిన కార్యాలు హృదయపు లోతులో విశ్వాసం పొంగి పొరలటానికి దేవుడు కృప.
నా మాట ఇక్కడ అర్థమైందా? ఎప్పుడు ఏ సమస్య వచ్చినా గత కాలాలలో దేవుడు నీ పట్ల జరిగించిన పరాక్రమాన్ని గుర్తుకు తెచ్చుకో. సమస్యలు నీ కొత్త ఏం కాదు తల్లి, తమ్ముడు, బాధలు నీ కొత్త ఏం కాదు, శోధనలు నీ కొత్త ఏం కాదు. పుట్టిన నాటి నుండి ఎన్నో శోధనలు వచ్చాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, ఎన్నో కన్నీటి అనుభవాలు వచ్చాయి. ఈ సమస్య నన్ను చంపేస్తాదేమో, ఈ సమస్య నా ప్రాణం తీసేస్తాదేమో అని ఎన్నో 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 విషయాలు బట్టి కలవరపడ్డావు. ఎన్నో శోధనల నుంచి నీ దేవుడు తప్పించలేదా?
గత కాలంలో ఎదురైన కన్నీటి అనుభవాల నుంచి దేవుడు విడిపించలేదా? గత కాలాలలో ఏ దేవుడు విడిపించాడో ఇప్పుడు ఎదురయ్యే శోధనలో కూడా, రాగల కాలంలో ఎదురు కాబోయే శోధనలో కూడా అదే దేవుడు నిశ్చయంగా నిన్ను తప్పిస్తాడు. ఇది నీ గుండెల్లో ఉంటే పదే పదే దేవుని స్తుతించటం మనం ప్రారంభించుదుం గాక. ఐదవది, సరే దేవుడు అద్భుతం చేశాడు. మోషే బరువు మోయటానికి 70 మంది సహకారులను దేవుడు పుట్టించాడు. 12వ అధ్యాయం ప్రారంభంలో ఏం రాసిందో తెలుసా? 11వ అధ్యాయం ఇదంతా జరిగింది, ఇప్పుడు నేను చెప్పిన విషయాలు. 12వ అధ్యాయం ప్రారంభంలో ఏం జరిగిందో తెలుసా? మోషే కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకుని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకుని ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధంగా మాటలు. ఒకసారి నా వైపు చూడు. బాధ్యతలో నుంచి ఎప్పుడు తప్పుకోకు. దేవుడు నిన్ను నమ్మి నీకు అప్పగించిన పనిలో నుంచి ఎప్పుడు తప్పుకోకు. ఎంత పనైనా భరించే శక్తి దయచేయి, ఆ పని చేయటానికి సామర్థ్యం దయచేయి. ఇదొక్కటే అడుగు. ఈ పని నేను చేయలేనయ్యా అని నీ బాధ్యతలో నుంచి ఎప్పుడైతే తప్పుకుంటావో సాతాను నిన్నప్పుడు పట్టుకుంటాడు. ఇది మర్చిపోకండి. ఈ మాట నా గుండెల్లో భయాన్ని పుట్టించింది. మోషేను గురించి ఒకవేళ ప్రజలు మచ్చ వేయగలిగితే ఏ విషయంలో వేస్తారు? అరే కూషు దేశస్తురాలి వివాహం ఆడాడురా, ధర్మశాస్త్రానుసారంగా అది వాక్యానుసారమే. అరే కూషు దేశస్తురాలి వివాహం ఆడాడురా, మోషే ఇక్కడ ఎందుకు ఇలా చేశాడు? సొంత కుటుంబీకులే సనగటం ప్రారంభించారు. మోషే, నీ జీవితంలో ఇంత దారుణం, నీ తోబుట్టులే నిన్ను గూర్చి నెగిటివ్గా మాట్లాడుకునే అవకాశం ఎందుకు కలిగింది? బాధ్యతలో నుంచి ఎందుకు కలిగింది? వచ్చాడు. ఈ మాట గుండెల్లో రాసుకొని, బాధ్యతలో నుంచి ఎప్పుడైతే ప్రక్కకెళ్తావో అపవాది కాచుకొని ఉంటాడు, పట్టుకుంటాడు నేను. దావీదు అద్భుతం చిన్ననాటి నుంచి, అదిగో సమూయేలు 2వ అధ్యాయం 11వ వచనం
వరకు మచ్చలేని జీవితం జీవించాడు. ఒకసారి నా వైపు చూడండి, మచ్చలేని జీవితం
జీవించాడు. 11వ అధ్యాయానికి వచ్చేసరికి రాజులు యుద్ధం చేసే కాలాన రాజులందరూ యుద్ధం చేయటానికి వెళ్తే దావీదు ఎక్కడున్నాడు? చెప్పాలి, దావీదు ఎక్కడున్నాడు? నోరు తెరిచి చెప్పాలి, దావీదు ఎక్కడున్నాడు? మిద్దె మీద ఇటు అటు తిరుగుతున్నాడట. నువ్వు రాజువయ్యా, ఎక్కడికి వెళ్ళాలి? యుద్ధ భూమిలోకి అడుగు పెట్టాలి. ఏం చేయాలి? కత్తి తీసుకొని ఖడ్గం తీసుకొని కథన రంగంలో కాలు మోపి శత్రువుతో పోరాడాలి. పోరాడాల్సిన వాడు పోరాడకుండా ఇంటిలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. దావీదు ఇక్కడ ఏం చేశాడు? బాధ్యతలో నుంచి ప్రక్కకు వచ్చాడు. ఎప్పుడైతే బాధ్యతలో నుంచి ప్రక్కకు వచ్చాడో సైతాను దావీదును మింగటం ప్రారంభించాడు. బిడ్డలారా, ప్రతి సాయంత్రం 7, 8 ఆ ప్రాంతంలో కుటుంబ ప్రార్థన చేసుకోవటం నీ బాధ్యత. నా వైపు చూడాలి, నీ బాధ్యత. 7, 8, 9 ఆ ప్రాంతంలో ప్రతిరోజు సాయంత్రం కుటుంబ ఆరాధన చేసుకోవటం అది మీ బాధ్యత. బాధ్యతను విస్మరించి కుటుంబ ప్రార్థనలో కూర్చోకుండా ఫోన్లో వాడుకోండి, అపవాది మిమ్మల్ని పట్టుకుంటాడు. అరుణోదయపు దినాన లేచి కంఠధ్వని దేవునికి వినిపించాలి. నశించిపోతున్న ఆత్మల కొరకు దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. సంఘ క్షేమం కొరకు దేవుని సన్నిధిలో ఏడవాలి. ఒక విశ్వాసిగా ఇది నీ బాధ్యత. వారానికి ఒకసారి కడుపు చంపుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి, ఇది నీ బాధ్యత. రేపు మాసాంతర కూటమి రాబోతుంది. రాగల నవంబర్ మాసమంతా సంఘం క్షేమంగా వర్ధిల్లునట్లుగా సంఘ క్షేమం కొరకు ప్రార్థించాలి, ఇది మన బాధ్యత. బాధ్యత కలిగిన వాళ్ళమై దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తే శత్రువు ముట్టడు. బాధ్యత విస్మరించి ఇంట్లో ఉన్నావు అనుకో, బాధ్యత విస్మరించి పనిలో నుంచి ప్రక్కకెళ్ళావనుకో, సాతాను పట్టుకుంటాడు. జాగ్రత్త. అగైన్ అండ్ అగైన్, ఎంత బరువైనా ప్రభు సన్నిధిలో అడుగు, ఆ పని చేయటానికి సామర్థ్యాన్ని దేవుడే నీకు అనుగ్రహిస్తాడు. ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. ఈ స్థలంలో మోషే ఏమన్నాడు? ఈ బరువు నేను మొయ్యలేనయ్యా. నా వైపు చూడాలి. ఈ భారాన్ని నేను మొయ్యలేనయ్యా, ఈ బరువులు మోసే కంటే నన్ను చంపేయ్యా అని అన్నాడు. విచిత్రం తెలుసా? నేను ప్రకటించే యేసుక్రీస్తు మోషే కంటే శ్రేష్ఠుడు, మోషే కంటే శ్రేష్ఠుడు, మోషే కంటే శ్రేష్ఠుడు. ఎందుకో తెలుసా? ఈ బరువు నేను మొయ్యలేనయ్యా అని మోషే చేతులెత్తాడు. నా ప్రభు 2000 సంవత్సరాల క్రితం ఆయనేమన్నారు తెలుసా? ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, ప్రయాసపడి భారం మోయిచున్న ఇశ్రాయేలీలారా నా యొద్దకు రండి. ఒక ఇశ్రాయేలు జాతిని ఆయన పిలవలేదు. మోషేకు ఒక ఇశ్రాయేలు జాతి భారమే బరువైపోయింది. నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలీలారా మీ బరువు మోస్తానని ఒక ఇశ్రాయేలు జాతిని మాత్రమే కాదు, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీ భారాన్ని నా భుజాల మీద మోపండి. మోషే ఒక్క ఇశ్రాయేలు భారాన్ని మోయటానికే భయపడ్డాడేమో, కానీ నేను ప్రకటించే యేసుక్రీస్తు వారు 200 దేశాల్లో ఉన్న 800 కోట్ల మంది ప్రజల భారాన్ని మోయటానికి ఆయన హస్తం ఎప్పుడు చాపబడి ఉంది. ఈయన మోషే కంటే శ్రేష్ఠుడు. ఆమేన్. గట్టిగా చెప్తా, మోషే కంటే. మోషే ఒక్క దేశ భారాన్ని మోయలేకపోయాడు. ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, నీవు ఆరాధించే యేసుక్రీస్తును గూర్చి కీర్తనకర్త అంటాడు, ప్రభు స్తుతించబడునుగాక, ఆయన అనుదినము మన భారము భరించుచున్నాడు. నాతో కలిసి చెప్పండి, ప్రభు స్తుతించబడునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు.
భరించాడు అని రాసుందా? భరించుచున్నాడు అని రాసుందా? భరించుచున్నాడు అంటే టిల్ డేట్ ఈరోజు కూడా నీ బరువు మోస్తాడు ఆయన, రేపు కూడా నీ బరువు మోస్తాడు ఆయన. నాసికా రంధ్రాలు ఊపిరున్నంత వరకు నీ బరువు మోయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఒక మాట, గుండెల్లో ఏ బరువు పెట్టుకొని వచ్చావు? ఏ దుఃఖం పెట్టుకొని వచ్చావు? ఏ ఏడ్పు పెట్టుకొని వచ్చావు? ఏ వేదనతో వచ్చావు? ఆ బాధ తట్టుకోలేక చచ్చిపోతే బాగుండు అని ఏ సమస్యను బట్టి ఏడుస్తూ ఈ ఆరాధనకు వచ్చావు? ఒకసారి నా ప్రభు వైపు చేతులెత్తి, నా గుండెల్లో ఉన్న భారమంతా నీ మీద మోపుతున్నానయ్యా ఆయన మీద మోపు. బ్రతుకు కాలమంతా నీ బరువు ఆయన మోసి, నీ చింత ఆయన మోసి, నేను నిశ్చింతగా నిలవబెట్టడానికి దేవుడి శక్తి కలిగిన వాడు.